ఇది చెక్ డ్యాం చూడండి, చెక్ డ్యాం ఎలా ఉందో. ఇప్పుడైతే చెట్లు ఇవన్నీ చేమలు ఇవన్నీ పెరిగి ఇట్లుందనమాట. ఇంతకుముందు చూడు, ఇంతకుముందు ఇటు దాకా నీళ్ళు వచ్చాయి. అయితే ఈ బరిగొడ్లు ఇవి తాగడానికి కట్ట మీద అంత చెట్లు పెరిగి బూడిపోయినాయి. అందుకని ఈ కట్ట కింద నుంచి లోపల నుంచి వెళ్తారనమాట. ఇంకా చూడండి చెట్లు, ఈ నీళ్ళు తాగడానికి ఎలా ఉంది చెక్ డ్యామ్ ఇది. ఇంతకుముందు అయితే ఎంత నీళ్ళు అనమాట. కట్ట కనపడుతుంది అక్కడ ఎలా ఉందో చూడండి. చెరువులో ఉన్న తుమ్మ చెట్ల మీద వాటి మీద పక్షులు చూడండి ఎలా ఎగురుతున్నాయో, ఎలా సౌండ్ చేస్తున్నాయో కనపడుతున్నాయి కదా. ఇవన్నీ వాటర్ అనమాట. తుమ్మ చెట్టు కూడా ఉంది ఇక్కడ. కాకపోతే ఇక్కడ బ్రిడ్జి కూడా చూపిస్తాను చూడండి. ఎన్ని చెరువులు చెట్లు ఇవన్నీ చేమలు ఇవన్నీ కనపడుతున్నాయి మనకి. తుమ్మ చెట్లు, తుమ్మ చెట్టు అయితే ఇక్కడ కట్ట కింద చాలా ఉన్నాయన్నమాట. కాకపోతే ఇక్కడ చూడండి తుమ్మ చెట్టుని మేకల కోసం మీరు కొట్టేశారు, మేకలు వేసుకునే వాళ్ళు అన్నమాట. చూడండి కట్ట ఎలా ఉందో. ఇది కట్టి సుమారుగా ఒక 20 ఏళ్ళు అయి ఉంటుంది. అయితే ఇది పశువుల కోసం, కేవలం పశువులకు మేత లేదు కదా, వాటి కోసమే ఇది కట్టారనమాట. ఇక్కడ నుంచి తూము అంటే అలుగు బారుద్ది అనమాట. ఇది నిండినప్పుడు ఎక్కువైనప్పుడు కట్ట లేకుండా సేఫ్టీ కోసం ఇక్కడ కట్టారనమాట అలుగు బారడానికి. చూడండి ఎట్లా ఉందో కదా వాతావరణం. చెరువులో నీళ్ళు ఒకసారి చూద్దాం రండి ఎలా ఉన్నాయి. ఈ చెక్ డ్యాంలో నీళ్ళు ఎలా ఉన్నాయి ఒకసారి చూద్దాం రండి. చూడండి బరిగొడ్లు తాగడానికి ఇది కట్టింది. కప్పలు చూసారు ఎట్లా ఉన్నాయి కప్పలు. నీళ్ళు అంత మురికి మురికిగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే బరిగొడ్లు ఇవన్నీ పాడు చేసినాయి. ఇవన్నీ అప్పుడు కొక్కిలేరుతో తీసింది అనమాట గుంతలు. వీటిని పతులు కూడా అంటారు కొన్ని ఏరియాలలో. బాగా ఎండగా ఉంది చూడండి. కవర్లు ఎలా ఉన్నాయి. సీతాకోక చిలుకలు చూడండి చెట్లు ఎలా దీంట్లో ఎలా చెక్ డ్యాంలో ఎలా తిరుగుతున్నాయి చూడండి. ఇక్కడ చల్లగా ఉండబట్టి ఇక్కడ ఉన్నాయన్నమాట. చూడు పెద్ద పెద్ద తుమ్మ చెట్లు ఇక్కడ నుంచి అక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇవన్నీ నీళ్ళు వేస్ట్గా పోకుండా పశువులకి తాగడానికి నీళ్ళు ఉండవని అప్పట్లో కట్టారనమాట. ఇది ఇక్కడ కట్టేసి ఒక జేసీబీతో తీసి గుంతలాగా చేసి పశువుల కోసమే కేవలం. అయినా కూడా నీళ్ళు అయితే వర్షాలు లేక నీళ్ళు అసలు లేవన్నమాట.
ఇది చూస్తున్నారు కదా, పశువుల కోసం కట్టిన చెక్ డ్యామ్ అనమాట ఇది. చాలా దూరం నుంచి వచ్చే నీళ్ళన్నీ ఇక్కడ ఆగిపోతాయి అనమాట. ఈ నీళ్ళన్నీ ఇక్కడ కట్టేయకపోతే ఇట్లా పడి చెరువులోకి వెళ్తాయి. చెరువులోకి వెళ్తే చెరువు తట్టుకోలేదు అనమాట. దీని కింద చెరువు ఉంది అవతల, అది తట్టుకోలేదు కాబట్టి ఇక్కడ కట్టలాగా కట్టి గుంతలు తీసి జేసీబీ తోటి ఇక్కడ కట్టారనమాట. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.